దాంతో పాటు మీకు తెలుసు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి మహిళకు కోటీశ్వరి చేయాలనేది కాంగ్రెస్ తపన, ముఖ్యమంత్రి తపన, మా అందరి తపన. మొన్న మీరు చూసినారు, ఒక నెల రోజుల కింద మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన జహీరాబాద్కు రావడం జరిగింది. మీ మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొని వారు మహిళల కోసం ఏం చేస్తాం, నేను కోటీశ్వరం చేస్తాను మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ అందరి సహకారంతో చెప్పడం జరిగింది. ఆ రోజు మరి బస్ పెట్రోల్ పంప్ ఇనాగ్రేషన్ కూడా చేసామా లేదా? sangareddy పెట్రోల్ పంప్ ఇక్కడ నమూనాగా పెట్టి మీకు అంత స్ఫూర్తి ఇవ్వడానికి పెట్రోల్ పంప్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు sangareddyలో పెట్రోల్ పంప్ నడుస్తా ఉంది. ముఖ్యంగా మీకు చెప్పదలిచింది ఏమంటే, ఈరోజు అదేదే ప్రోగ్రామ్స్ అని అశోక్ ఎన్ని కార్యక్రమాలు ఉన్నాయంటే మీ దగ్గర బ్యాంక్ లింకేజ్, వడ్డీ లేని రుణాలు, ఇందిరా మహిళా శక్తి భవన్, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్, మరి ఇందిరా మహిళా శక్తి బజార్, స్టిచ్చింగ్ ఆఫ్ స్కూల్ యూనిఫామ్. ఇప్పుడు మన చదివే పిల్లలకు మీరే బట్టలు కుట్టుతున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల, అమ్మ ఆదర్శ పాఠశాల కూడా ఏ విధంగా చేస్తున్నారు, అదంతా నిర్వహణ మీ చేతిలో పెట్టడం జరిగింది. ప్రమాద బీమా, లోన్ బీమా, మరి సోలార్ పవర్ ప్లాంట్. నేను మా జిల్లా అధికారులకు మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రతి మండలానికి ఒక సోలార్ ప్లాంట్ పెట్టాలా. ఆ సోలార్ ప్లాంట్ పెడితే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అన్ని సిద్ధంగా ఉంది. మనం ఏదో ఒకటి పెడితే సరిపోదు, భూమి కావాలంటే భూమి ఇప్పించే బాధ్యత మాది ప్రభుత్వం తరఫున అంటున్నాను. మన జహీరాబాద్ నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉన్నాయో మండలానికి ఒక్కొక్క సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయాలా. దానికి సంబంధించి 4-5 ఎకరాల భూమి కావాలన్నా మేము ప్రభుత్వం తరఫున మీకు ఇప్పించే ఏర్పాట్లు చేస్తామని కూడా మీ మహిళా సమాఖ్యలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే సోలార్ వలన మనకు రెగ్యులర్ ఇన్కమ్ వస్తుందమ్మా, కరెంట్ ఉత్పత్తి అవుతుంది. దానివల్ల మీ మహిళా సంఘాలు గట్టిగా ఆర్థికంగా ముందుకు పుంజుకుంటాయి. దాంతోపాటు ఆర్టీసీ బస్సులు కూడా మీకు ఇచ్చే కార్యక్రమం ఉంది. మరి మన జహీరాబాద్ డిపోలో ఏదో సర్కారు మీదకి ఇచ్చేది కాదు, మీరే డిపోలకు డబ్బు.